Hello friends, welcome to Sanchita World. ఈరోజు మనం అమ్మమ్మల కాలం నాటి గోంగూర రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం మామూలుగా మిక్సీలో దంచుకున్న వాటికన్నా కూడా రోట్లో దంచుకుంటే పచ్చడి అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఎక్కువ ఆయిల్ వాడకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పచ్చడిని. ఇలా కచ్చా పచ్చగా దంచుకోవడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ మెత్తగా అయితే కూడా అంత టేస్ట్. ఫస్ట్ గోంగూర మనము ఒక 2-3 టైమ్స్ నీళ్ళలో కడుక్కొని లాస్ట్గా ఉప్పు నీళ్ళలో కూడా వేసి కడిగి ఇలా పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా వేడి చేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని గోలించుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్క పెట్టుకుందాం. ఆ తర్వాత దాంట్లో గోంగూరను వేసి ఉడికించుకుందాము. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుందాము. ఇలా ఉడికేటట్టు చూసుకుందాం. ఇంకా ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత దీన్ని పక్క పెట్టుకుందాము. ఆ తర్వాత రోలును నీట్గా చేసుకొని దాంట్లో వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వెల్లుల్లిని దంచి తీసుకుందాము. దాంట్లోనే జీలకర్రను కూడా వేసి దంచుదాము. దీన్ని కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా వేసి ఫ్రై చేసుకుందాం. చిన్న రోలు కాబట్టి ఎన్ని వాయిలు వస్తే అన్ని వాయిలు వేసుకొని దంచుకుందాం. దీంట్లో మన పచ్చడి సరిపడా సాల్ట్ కూడా వేసి దంచుకుందాం. బాగా మిక్సీ పట్టిన దానికన్నా కూడా ఇలా కచ్చా పచ్చడి తినడం వల్ల కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ పచ్చిమిర్చిని కలవడం కోసం మనం 2 వాయిలుగా వేసుకొని దంచుకున్నాం కదా, మళ్ళీ దాంట్లో పచ్చడిలో కూడా వేసి మిక్సీ చేసుకోవాలి, కలుపుకుందాం. దీన్ని దంచుకుందాము. దంచుకునేటప్పుడు ఇలా మిగిలిన పచ్చిమిర్చి కూడా వేసి మిక్సీ చేసుకుందాం. అదే దాంట్లో ఉడికించిన గోంగూర ఉంది కదా, అది వేసి కూడా దంచుకుందాం. ఇలా ఎన్ని వాయిలు వస్తే అన్ని వాయిలు దంచుకుందాం. ఇలా అంతా ఈవెన్గా దంచి తీసుకున్నాము. మిగిలిన గోంగూరను కూడా వేసి దంచుకుందాం.
ఇలా దంచుకుంటూ పక్కా పెట్టేసుకుందాం అంతా. ముందుగా మనం దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి కదా, దాంట్లో మిగిలిన గోంగూరను కూడా వేసి మిక్సీ చేసుకుని ఇలా దంచడం వల్ల ఏంటంటే ఆ పచ్చిమిర్చి కారం అనేది కూడా వీటికి పట్టడం కోసం ఆ దంచిన పచ్చిమిర్చిని కూడా వేసి దీంట్లో దంచుకుంటున్నాం. ఇలా మెత్తగా అయ్యే వరకు, మరీ మిక్సీ అంత మెత్తగా అయితే కాదండి, రోల్ అంటే రోలే, పచ్చా పచ్చగానే నమిలుతుంది ఇది. ఇలా దంచుకున్న తర్వాత అంతా తీసి ఒక బౌల్ వేసుకుందాం. లాస్ట్లో ఉల్లిపాయలను కూడా ఇదే దాంట్లో వేసి దంచుకుందాం. ఇలా కచ్చా పచ్చగా దంచుకున్న ఉల్లిని కూడా వేసి దాంట్లో వేసి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత రెడీ అయిపోయింది పచ్చడి. టేస్టీ టేస్టీ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది పచ్చడి. అసలు ఆయిల్ అనేది ఎక్కువ వాడకుండా, ఎటువంటి పోపులు లేకుండా, ఓన్లీ పాతకాలం అంటే పాతకాలంలో ఈ టైపు పచ్చళ్ళు చేసేవాళ్ళు, అదేవిధంగా తయారు చేసి చాలా బాగుంది. మా అమ్మలు, మా అమ్మలు, నానమ్మలు కూడా ఇలాంటి పచ్చళ్ళు తయారు చేసేవాళ్ళు. చాలా బాగుందండి ఈ పచ్చడి. టేస్ట్ చూసినాకనే చెప్తున్నాం. టేస్టీ టేస్టీ రోటి పచ్చడి రెడీ. మనం మిక్సీలో చేసుకున్న దానికంటే 100% సూపర్ టేస్టీగా ఉన్న పచ్చడి అండి. ఇలా ట్రై చేసి చూడండి. Please like, share, comment, subscribe my Sanchita World channel. Super tasty gongura pachadi ready.